Hi hello, welcome to Vijji's creations. ఈరోజు వచ్చేసి మనము చిక్కుడుకాయ ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ చిక్కుడుకాయలని నీట్గా కడిగేసి ఇలాగా మనము కుక్కర్లో కానీ ఏదైనా ప్యాన్లో కానీ ఆయిల్ వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులో వచ్చేసి నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను ఎక్కువగా. ఒక పచ్చి కొబ్బరి, ఒక టెంకాయ అనమాట. దాన్ని కట్ చేసుకొని మనం ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో వచ్చేసి మనం జీలకర్ర, ఎల్లిపాయలు, కొబ్బరి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం మిక్సీకి పట్టాలి. అది వచ్చేసి ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ నేను కొద్దిగా వేసాను, అలా వేయొద్దు. ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయలని బాగా ఫ్రై చేసుకుంటూనే కలుపుతూనే ఉండాలి. మనకి కొద్దిగా ఆయిల్ అయితే కొద్దిగానే అవసరము, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనం ఫ్రై చేసే కొద్దీ ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి మనం కొద్దిగా యూస్ చేసుకోవచ్చు. ఇలాగ మనము కలుపుతూ ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీకి అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కుక్కర్లో కంటే మనకి ప్యాన్లో కానీ మనకి బాలెంలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసాను. ఇది ఫైబర్ కాబట్టి హెల్త్కి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇంకా తర్వాత ఇందులో జొన్న రొట్టె అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి జొన్న రొట్టెతో, చాలా బాగుంటుంది. ఇలాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. మాడు పడుతుంది కింద కాబట్టి మనం ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొత్తగా ట్రై చేయండి. చిక్కుడుకాయ ఎప్పుడు మనం కర్రీ చేసుకునే కంటే ఇలాగా చేసుకోవడం చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా యూస్ చేస్తాం కాబట్టి. తర్వాత ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ధనియాల పొడి ఎందుకంటే ఆ స్మెల్కి ఇంకా టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా లవంగాలు, అక్కడక్కడ మనకి లవంగాలు అంటే త్రీ లేదా టూ చాలు, ఎక్కువ వద్దు, మనకి ఘాట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి. మనం ఆల్రెడీ మనం కారం అనేది వేస్తాము. ఒక టూ అయితే చాలు. ఇలాగ మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఆయిల్ అంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది కాబట్టి చాలండి, కొద్దిగా చాలు. ఇలాగా తర్వాత పచ్చి కొబ్బరి, ఇంకా కొద్దిగా కారం కారం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని కలుపుతూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా కలుపుతూ మనము కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు రెడీ అయిందండి ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.